లడ్డూలో కల్తీ జరిగిందని సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలపై మాజీ డిప్యూటీ సీఎం జిల్లా పార్టీ అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ మండిపడ్డారు. పార్టీ అధిష్టానం పిలుపు మేరకు నరసన్నపేట నియోజకవర్గ కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తిరుమల పవిత్రతను దెబ్బతీసేలా చంద్రబాబు మాటలు విడ్డూరంగా ఉన్నాయని ధర్మాన కృష్ణదాస్ అన్నారు. కేవలం రాజకీయ దురుద్దేశంతోనే చంద్రబాబు నాయుడు అలా మాట్లాడారని ఆయన దుయ్యబట్టారు. తప్పుడు ప్రచారాన్ని చంద్రబాబు మానుకోవాలని, ఎన్నికల ముందు ఇచ్చిన హామీల అమలుపై దృష్టి సారించాలని ధర్మాన కృష్ణదాస్ హితవు పలికారు.
ప్రతి గుళ్ళో కూడా పూజలు జరుగుతూ ఉన్నాయి. చూస్తూ ఉంటే గత పదిహేను రోజుల నుంచి కూటమి వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు తిరుపతి లడ్డు పైన ప్రతిదీ కూడా పచ్చి అబద్ధం మాట్లాడుతూ ఉన్న పరిస్థితి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా టీడీపీ హయాంలో చేసినటువంటి టెస్టుల గురించి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినట్టుగా జరిగినట్టుగా చెప్తున్న పరిస్థితి మనందరం చూస్తూ ఉన్నాము. ఏది ఏం జరిగినా కానీ రాబోయే కాలంలో మీకు ఖచ్చితంగా దేవుడు కఠినమైన శిక్ష విధిస్తాడని చెప్పి నేను ఖచ్చితంగా నమ్ముతా ఉన్నాను. ఇదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టే దృష్టి పాలన మీద పెట్టినట్టయితే మీరు ఖచ్చితంగా ఎంతో కొంత సక్సెస్ అవుతారనిపిస్తూ ఉంది. కానీ మీ కూటమి ప్రభుత్వం ప్రతిరోజు కూడా లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు కూడా మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా తొక్కాలి, ఏ విధంగా అణచాలి, ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఆదరణని ఏ విధంగా తుంచివేయాలని చెప్పి ఏదో ఒక ఆరోపణ చేసుకొస్తా ఉన్న పరిస్థితి మనందరం చూస్తూ ఉన్నాము.